ఈ ఓ కౌన్ మై కొట్టా గై సూపర్ కార్డ్ ఏమిటి ప్రొఫెసర్ గారు కార్యమైంది ఏమైంది సమ్బడి హోల్ మై సూపర్ కార్డ్ మై గాడ్ పోనీరా

పెట్రోల్ అయిపోయిందేమో ఆ పోయించే ఫుల్ ట్యాంక్ పోయించవచ్చు కదా పలా పెట్రోల్ బంక్ కొంకెళ్ళా పోయి ఏమంటే సారా అనుకునేవి పెట్రోల్ రా అబ్బాయి త్వరగా పోయి ఆటో పట్టుకోవాలి అయ్యో మేము కూడా వెనకపోతుంది ఏమిటి ఇంటిని వెనకాల పెట్టారేమో కర్మ ముందుకు పోరా నిలవట్లేదు తాతయ్య రేఖలోకి రాగటం లేదు అగే అవకాశమే లేదంటావాది మీది పెరుగుతుంది ఏమిటి పిచ్చముండా పెట్టగాడు కార్యమో ఆగిందిరా నాయనా ఇదేమిటి ఇక్కడ ఆగిపోయింది ఇదేమో స్టార్ట్ కావటం లేదు వెనక్కి వచ్చేప్పుడు ఇంజిన్ జారిపడిపోయిందేమో పడిపోయిందేమో అవును నూనె కోటి దగ్గర ఆగిపోయింది ఏంటి ఒరే ప్రొఫెసర్ గారి కార్ వచ్చింది మంచి నూనె ఇవ్వరా చూడరా చూస్తున్నా ఏం చేస్తున్నావయ్యా నూనె పోస్తున్నా సార్ తర్వాత అలాంటితావా కార్ ఈ కారు నూనె పోస్తే ముందుకెళ్తుంది పెట్రోల్ పోస్తే వెనక్కి వెళ్తుంది ఇది మామూలు కార్ కాదు సార్ సూపర్ కార్ పబ్బరావును పోస్తే పైకి ఎగురుతుందా రే ఎక్కడికాకు లేసుకుంటూ చచ్చిపోయాడా క్రాఫ్ట్ చూసాను ఎంత అందంగా ఉందో అవునే చాలా బాగుంది పిల్లనిచ్చారు జుట్టు మాత్రం నాకు లేయా ఇంకేమైనా